హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special mirchi pulusu అండి. ఏంటి mirchi pulusu చెప్తుందా అనుకోకండి, చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలామంది నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఒకసారి ఇలా mirchi pulusu చేసుకోండి. అచ్చు మనకి చేపల పులుసులానే ఉంటుంది, టేస్ట్ అయితే చేపల పులుసు మించి ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకుని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక రెండు గ్రాముల కరివేపాకు ఫ్రెష్ది వేసుకుని ఒకసారి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇప్పుడు రెండు ఉల్లిపాయలని ఇలా పేస్ట్ కింద మిక్సీ పట్టుకున్నానండి. మీకు రోలు ఉంటే రోట్లైనా దంచుకోండి, నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా ఈ బ్యాండీలో వేసేసుకుని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఈలోపు మనం ఈ mirchi పులుసుకి కొంచెం చింతపండు అనేది నానబెట్టుకుందాం. మనకి పెద్ద సైజు గోలికాయ అంత చింతపండు అయితే నానబెట్టుకోండి. ఇందులో ఇప్పుడు ఒక కొంచెం నీళ్ళు వేసి ఈ చింతపండు ఒక గిన్నెలోకి వేసుకుని కాసేపు అయితే నానబెట్టుకోండి. మీకు త్వరగా నానాలంటే వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోండి. ఈలోగా మనకి ఆనియన్స్ పేస్ట్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది, చూసారా, బాగా మగ్గిపోయిందండి. ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన అనేది పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండండి. అల్లం పేస్ట్ వేసాక మనకు అడుగంటుతుంది, జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటాలను ఇవి కూడా కొంచెం మిక్సీ పట్టుకున్నానండి, కొంచెం బరగ్గా. అక్కడక్కడ టమాటా ముక్కలు ఉన్నా పర్వాలేదండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది mirchi పులుసుకి. ఈ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఈలోగా మిర్చీలను అయితే మనం నాట్ల కింద పెట్టుకుందామండి. నేను ఒక పావు కేజీ మిర్చీలు అయితే తీసుకున్నానండి. మనకి బజ్జీ mirchi ఉంటుంది కదా, అవి తీసుకున్నానండి. ఈ విధంగా రెండు నాట్ల కింద పెట్టుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీకు సీడ్స్ కనుక ఎక్కువగా ఉంటే ఈ విధంగా మధ్యలో ఇలా సీడ్స్ అనేవి తీసేసుకొని, నాకు తక్కువగానే ఉన్నాయి కాబట్టి నేను ఏం తీసుకుంటలేదు. ఒకవేళ సీడ్స్ ఉంటే ఎలా తీసుకోవాలో అవి కూడా మీకు నేను చూపిస్తానండి కట్ చేసి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుని పక్క పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు సీడ్స్ ఎలా తీయాలో అవి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా నాటు పెట్టుకున్నాక మధ్యలో సీడ్స్ని ఒక నైఫ్తో ఈ విధంగా తీసేసేయండి. సీడ్స్ తక్కువ ఉంటే ఉంచండి, కొంచెం మనకి స్పైసీనెస్గా ఉంటుంది పులుసు అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా అన్నిటికి ఇదే విధంగా నాట్లు పెట్టేసుకుని పక్క పెట్టుకోండి. ఈలోగా మనకి ఆనియన్ పేస్ట్ కూడా మనకి పూర్తిగా మగ్గిపోయింది చూసారా. ఒకసారి గరిటె పెట్టి కలుపుకోండి. కింద అనేది అసలు అడుగంటకూడదండి, టేస్ట్ అనేది మారిపోద్ది.
చూసారా, ఈ విధంగా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో one and half teaspoon ధనియాలు జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం కల్లుప్పు వేసుకోండి. మనం కూరలో సాల్ట్ బదులు ఉప్పు అనేది ప్రిపేర్ చేయడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఒక రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకుని ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోండి. ఈ మసాలా ఈ కారం అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. మనకి ఈ మసాలా ఆనియన్ పేస్ట్ అనేది అంతా ఫ్రై అయిందని తెలియడానికి నేను మీకు ఒక టిప్ చెప్తున్నానండి. ఇలా ఆయిల్ అనేది తేలితే మనకి పూర్తిగా ఈ మసాలా ఆనియన్ పేస్ట్ అనేది మగ్గినట్టే. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఉంది కదండి, ఇవి అయితే వేసేసుకోండి. ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ వేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒకసారి మనం గరిటె పెట్టుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా మిర్చికి బాగా పట్టించేటట్టు బాగా కలపాలండి. మనకి ఎంత బాగా పడితే అంత టేస్టీగా ఉంటుంది పులుసు అనేది. చూసారా, ఈ విధంగా పట్టాక ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఈ మసాలా అంతా బాగా పట్టించే వరకు ఒక రెండు నిమిషాలతో మగ్గబెట్టుకుందాం. ఇలా మగ్గబెట్టడం వల్ల మనకి పచ్చిమిరపకాయలు అయితే ఏం పూర్తిగా మగ్గిపోవండి, జస్ట్ మనకి మసాలా పడుతుంది అంతేనండి. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకున్నాక ఒకసారి గరిటెతో కలుపుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఈ విధంగా గిన్నెలో మనం చింతపండు రసాన్ని అనేది తీసుకుని ఈ బ్యాండిలో అయితే ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. ఒకసారి ఈ చింతపండు రసాన్ని వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోండి. నేనైతే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోండి. పులుసు అనేది ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూస్తే మనకు పులుసు అనేది దగ్గరకు వస్తుందండి. చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలుపుకుని ఇక్కడ ఉప్పు అనేది చూసుకుని మీరు కూరకు తగ్గట్టు ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీకు కొంచెం పల్చగా కావాలంటే పులుసు అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నాకు కొంచెం గుత్తపడాలని నేను అయితే ఒక రెండు నిమిషాలు అయితే స్టవ్ పై ఉంచుకుంటున్నానండి. కావాలంటే ఇక్కడ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నేను కొత్తిమీర వేస్తే కొంచెం కూర టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది మారిపోద్దని నేను అయితే స్కిప్ చేశాను. జస్ట్ కరివేపాకు ఒకటే వేసానండి పులుసులో. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి పులుసు రెడీ. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.